Nara Chandrababu Naidu ఏ రోజైనా సరే తన తల్లిదండ్రులను ప్రపంచానికి పరిచయం చేశాడా? తన తల్లిదండ్రులకి ఏ రోజైనా తీసుకెళ్లి పిడికెడ ముద్ద పెట్టాడా? తన తల్లిదండ్రులకి ఏ రోజైనా సరే తలకొరివి పెట్టాడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ ప్రశ్నలు ఎలా చూడాలంటారు? మొన్నటి వరకు మహిళల మీద, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద మాట్లాడితే తాట తీస్తానని చెప్పి ఏదో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికార పక్ష నేత ముఖ్యమంత్రి అయిన జగ చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చంద్రబాబు నాయుడు వాళ్ళ అమ్మ నాన్నని పరిచయం చేయాల్సిన పని ఏంది? వాళ్ళు ఏమైనా రాజకీయాల్లో ఉండారా? వాళ్ళు రైతులు. మీ తాతలాగా పంది మాంసం సప్లై చేసిన బ్యాచ్ కాదుగా వాళ్ళు. వాళ్ళు వ్యవసాయం చేసుకొని ప్రశాంతంగా గుట్టుగా బతికేవాళ్ళు. ఆంధ్ర తెలుగు తమిళ అక్కడ ఉన్న యూనివర్సిటీ తిరుపతి యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు రాజశేఖర రెడ్డి పరిచయాలు. ఏదో రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళ పిల్లలు అలా వెళ్ళారు. వాళ్ళు రైతులు, అంతేగాని నీలాగా దగులుబాజీ వెదవలు కాదు. అసలు వాళ్ళ అమ్మ నాన్న తెలుసుకోవాల్సిన పని నీకెందుకు? అసలు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళు రాజకీయాల కోసం పాకులాడే మనుషులు కాదుగా.
ఎలా చూడాలి అసలు? ముఖ్యంగా చూస్తే కనుక తల్లిదండ్రులకు అన్నం పెట్టాడా అనే మాట అయితే మాట్లాడుతున్నారు. మరి ఎలా చూడాలంటారు దీన్ని?
మీ ఇంటి ముందు రోజు ఒక యాభై కుక్కలు ఉంటున్నాయి. మిమ్మకు పెట్టే పలావ్ దినంగా మొక్కలు పెట్టేస్తున్నాయి. అన్ని కుక్కలు ఉన్నాయి బయట. సిగ్గుండాలే. తల్లిదండ్రులకు అన్నం పెట్టారా? నువ్వు పెట్టావా? పెట్టకపోతే కూతురు దగ్గర పోయింది. నీకు డబ్బులు కావాలా? తల్లి వద్దు, తండ్రి వద్దు, నీకు బాబాయ్ వద్దు, ఎవడొద్దు. రేపు జగన్మోహన్ రెడ్డి నీకు ఇప్పుడు నువ్వు ఎవరిని ఎంత తక్కువగా చూస్తున్నావో రేపొద్దున్న నీకు అదే జరిగింది. వాళ్ళకన్నా జగన్మోహన్ రెడ్డి ఒకడు ఉన్నాడు, తిడతానుకో బొడతానుకో, నీకు వాళ్ళు కూడా లేరు, అది గుర్తుపెట్టుకో. ఇద్దరు కూతుర్లు, ఎవడో వస్తాడు గొట్టంగాళ్ళు అల్లుళ్ళు, వాళ్ళు మొత్తం దెంగని పోతారు. వాళ్ళు మంచోళ్ళు అయితే నీకు ఏదో నువ్వు అప్పుడైనా సరే నువ్వు అనాథాశ్రమం ఉండాల్సిందే. నిన్ను ఎవడు చూసేవాళ్ళు లేరు. అన్నదమ్ములు వదిలిపెడతారు, చెల్లెళ్ళు వదిలిపెట్టింది, తల్లి వదిలిపెడతారు, మేనల్లుళ్ళు వదిలిపెడతారు. ఇక మిగతా నీ సన్నాసి కంపెనీ అండ్ బ్యాచ్ ఉందిగా, ఈ సజ్జల మధ్యలో అటు పోతా పోతా చెయ్యి ఊపి వెళ్ళిపోతారు, కానీ నీ దగ్గరికి ఎవ్వడు రాడు.
ఏం చెయ్యి ఊపడం అంటే గుర్తొచ్చింది నేను బొత్స సత్యనారాయణ గారు ఏంటి జా Pawan Kalyan గారికి షేక్ హ్యాండ్ ఇచ్చి మరి ఆలింగనం చేసుకోవడం ఏం జరుగుతుంది అంటారు YCP లో?
అయ్యా బొత్స సత్యనారాయణ గారు, నువ్వు ఎంత యాక్షన్ చేసినా నువ్వేదో జపాన్ భాష మాట్లాడితే అది ఎవడికి అర్థం కాక అందరూ తల ఊపుతున్నారు. నువ్వేదో చిన్నగా Pawan Kalyan గారి ద్వారా దూరదామని చూస్తున్నావేమో, అక్కడ ఉంది స్వెటర్ వేశారు ఆడ. నువ్వు కింద నుంచి కాదు కానీ నువ్వు అసలు గాలి పోయే సందు లేదు. నువ్వు అటు పోయినా సరే నీ కొబ్బరి నుండి డబ్బా నీకు ఉండిద్ది, నీ కోటికి నీకు ఉండిద్ది. అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో వోక్స్ వ్యాగన్ స్కామ్లో ఉన్న నిన్ను ఎవడో మర్చిపోవాలా. నువ్వేదో రెండు బొట్లు పెట్టుకొని వచ్చి పెద్దదిగా మాట్లాడినందు మాత్రాన నువ్వేం పతివ్రతవు కాదు. నువ్వు జగన్ తాతవి. జగన్ చెప్పాడు తండ్రి లాంటి వాడు కరెక్టే, వాడు దొంగ దొంగ తండ్రి, నువ్వు కూడా దొంగగా, అందుకే మా తండ్రి లాంటి వాడు అన్నాడు. మంచోళ్ళు ఉన్నారా అందరూ, మంచి జరిగింది, మీకు ఏం తొందరపడబాకండి, కొద్దిగా వెయిట్ అండ్ సీ.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక వైఎస్ షర్మిల గారు డైరెక్ట్ గా దుమ్మెత్తి పోస్తున్నారు అసలు అన్నని. ఈ స్కామ్ అదానీ స్కామ్ లో అయితే కనుక నిన్న అయితే కనుక నీకు డైరెక్ట్ గా దొరికేశాడు, నిజంగానే తీసుకున్నట్టున్నాడు అన్నట్టు ఆమె చేసిన వ్యాఖ్యలు మరి ఎలా చూడాలంటారు దీన్ని అసలుకి?
ఒక అదాని ఏంది, ఇటలీ ఏంది, ఇంగ్లాండ్ ఏంది, మొత్తం పదిహేను దేశాలు ఉన్నాయి అయ్యగారు ఘనకార్యాలు ఒక్కోటి ఒక్కోటి బయటపడతాయి. నాకు తెలిసినంతవరకు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడి నుంచి యుఎస్ వాళ్ళు తీసుకుపోతారు. ఇక అక్కడి నుంచి వస్తే ఇక్కడికి మనకు రాడు. మనకి ఎప్పటికీ జగన్ విదేశాంగ మంత్రే అవుతాడు.
విదేశాంగ మంత్రి అవుతాడా?
అవును, ఇంక అక్కడే ఆ జైలు ఇంగ్లాండో బొంగలాండో అటు ఇటు తిరుగుతా మన భాష కూడా మర్చిపోతాడు కొన్నాళ్ళకి, వాడిని కూడా మర్చిపోతాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ప్రతిసారి వీడియోల్లోకి వచ్చి ప్రతిదాన్ని విమర్శిస్తావు, మాట ముందు పిసుకుతావు. ఏందే ఈ పిసుకుడు? ఏం చేస్తున్నావు ఇంట్లో? మేము పిసుక్కోవే చేతులు, పొద్దుగూకులు చేతులు పిసుకుతా డబ్బులు లెక్కేస్తున్నావు. ఇది కొంపలో ఉండి వేసి వేసి లెక్కలే పుడుతున్నాయి. నువ్వు ఎవడు ఇంట్లో కూడా రానివ్వు, ఉన్న కట్టను మొత్తం నువ్వు భారతే లెక్కేయాలా? లెక్కేసి వేసి చేతులు నొప్పులు పుడతాయి, లేకపోతే ఆరుమని పెట్టా. ఛీ,
ఏంది అసలు ఇది? అసలు ఆయన మేనరిజం అంటే అది, దాన్ని కూడా విమర్శిస్తే ఎలాగా అసలుకి?
లక్ష్మీ భారత్ వచ్చిందంటే అదొక న్యాయం. ఆర్మని పెట్టి ఊపి పో చంద్రబాబు ఎన్టీ రామారావు గారి కాళ్ళు వచ్చో బాగా చేతులు నొప్పులు పుట్టి పిసుక్కుంటుంది. మరి ఈయన ఏం చేస్తాడో ఆయనకే తెలియాలి.
ఇది సరే అండి, ఇదంతా కాదు. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణ, మేము ఉన్నప్పుడు అప్పులు తక్కువైనాయి, చంద్రబాబు నాయుడు చెప్పేయన్నీ అబద్ధాలే, ఇప్పుడు పది లక్షల కోట్లు అంటున్నారు, అసలు అబద్ధం అంటున్నాడు కదా, అది వాస్తవమేనా మరి?
ఏం చేయాలా ఈయనే? ఒక భాష ఒకటి చెప్పండి గురు, ఆ భాషలో చెబితే వాడికి అర్థమైంది, తెలుగులో చెబితే అర్థం కాదు, సావదు. పది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు నువ్వు దోపిడీ చేసావు అనేది ప్రపంచం మొత్తం కోడేకి వస్తుంది. కాగు నివేదికలు కూడా వచ్చినాయి. నాయన అసెంబ్లీలో నీ మీద చెప్పే మాటలు ఒక్కో మంత్రి ఒక్కొక్క శాఖలో నువ్వు చేసిన దోపిడీ గురించి చెప్తున్నారు. ఇక్కడ రెండు లక్షల యాభై వేల కోట్లు, ఒక చోట నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఈ సంవత్సరంలో అని విడివిడిగా చెబుతున్నారు. ఇదేంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది పది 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 లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది టోటల్ ఫిగర్ చెబుతున్నాడు ఆయన. మంత్రులు చెప్పేదానికి ఏం చెప్పేది సంబంధం లేదు. ఏంది మంత్రులు చెప్పేది? మంత్రులు మొత్తం అమౌంట్ చెబుతారా నీకు ఇంత మొత్తం ఇంత అయిందని చెప్పే అర్హత లేదు. నీలాగా పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి పెట్టుకొని చెప్పించే రకం కాదు ఆయన. మొత్తం అట్లాంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వంద మందిని తయారు చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అవినీతి నిన్ను నువ్వు అన్నీ వస్తాయి అబ్బా, లెక్కలన్నీ వస్తాయి. నువ్వు అంటున్నావుగా నువ్వు ఆ అమ్మ పోటీ ఆ పథకం ఇవ్వలేదు, ఆ పథకం ఇవ్వలేదు, ఈ పథకం ఇవ్వలేదని, అవన్నీ ఇప్పిస్తావు. ఎప్పుడు ఇస్తావంటే నువ్వు తీసుకున్న చూడు పది లక్షల కోట్లు, అవి నువ్వు ఎక్కడెక్కడైతే భూములు దోచుకున్నావో, డబ్బులు ఎక్కడ దోచుకున్నావో అవన్నీ రికవర్ చేస్తే నాలుగు వేలు కాదబ్బా పెన్షన్, ఎనిమిది వేలు ఇవ్వచ్చు. అమ్మ ఒడి నాన్న ఒడి అన్నీ ఇస్తాం మేము. నువ్వు తొందర పడబాక, నువ్వు చేసిన కర్మ నువ్వు అనుభవించాల్సిందే ఇక్కడ.
అసెంబ్లీ సాక్షిగా ఏదైతే కనుక వైజాగ్లో ఋషికొండ ప్యాలెస్లో ఒక బాత్రూమ్ గురించి మాట్లాడుతూ ఒక మంత్రి మాట్లాడిన మాటలు ఆటోమేటిక్ కమోడ్ అంట. ఏంది అసలు, ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో?
అసలు ఏమన్నా ఒకడికి ఒక పిచ్చి, జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు పిచ్చి. ఏ ఎందుకంటే ఇప్పుడు ఒక దొంగతనం చేసిన వ్యక్తి దొంగతనం చేసి వచ్చిన తర్వాత ఇంటికి రాడు. విజయవాడలో కొన్నాళ్ళు, వైజాగ్లో కొన్నాళ్ళు, తిరుపతిలో కొన్నాళ్ళు దాక్కుని తిరుగుతుంటాడు. ఎందుకంటే ఎక్కడ ఉంటే పట్టుకుంటారని అడ్రస్ తెలిసిద్దని. అట్లానే మనం కూడా ముప్పై ప్యాలెస్లు పెట్టుకుందాం, ఏదో ప్యాలెస్లో ప్యాలెస్లో ఇరవై ముప్పై రూమ్స్ కట్టుకున్నావు, అయినా ఒక్కొక్క ఒక్కొక్క ప్యాలెస్కి నేను రూమ్లు ఎందుకు జగన్మోహన్ రెడ్డి? మేము ఉన్నాము శుభ్రంగా మూడు బెడ్రూమ్లు, హాయిగా ప్రశాంతంగా ముగ్గురు మూడు చోట్ల ఉంటాం. ఎండాకాలం వస్తే పైన పడుకుంటాం, అని చెమ్ము నీళ్లు పెట్టుకొని ప్రశాంతంగా నిద్రపోతాం. ఇరవై రూములు ఏందో అజంతా లాడ్జిలాగా, అజంతా లాడ్జిలో ఉంది పదమూడే, నీకు ఇరవై లాడ్జి ఇరవై రూములు కట్టుకున్నావే అంతే ఉన్నాయిలే. రేపు పొద్దున ఏదైనా అద్దెల మీదైనా బతకొచ్చు, అద్దెకిచ్చుకున్నా కూడా అద్దెలు వస్తుంటే ఏం ఇబ్బంది లేదబ్బా. నీకు తెలుసు మన దగ్గర ఉన్న ప్రతి రూపాయి ప్రభుత్వం లాక్కుండిద్ది. ఆ రోజు మన ఒక జీవనోపాధి ఎలా అని చెప్పని ముందుగా అద్దెలు వస్తాయని చెప్పని కట్టుకున్నావు. మంచి ఆలోచన జగన్మోహన్ రెడ్డి. అల్లుళ్ళు చూడరు నిన్ను ఎడితిరిగి, భార్య కూడా ఇంకేం చేసి తప్పదు కాబట్టి భారతమ్మకి ఆమె సిమెంట్లు బొమ్మెంట్లు అన్నీ పోతాయి, సరస్వతి భూములు సిమెంట్లు ఇంకేదో ఉన్నాయి కానీ సాక్షి పక్షి గిక్షి అన్నీ పోతాయి. ఇంకా అద్దెల మీదన్నా బతకొచ్చు. అందుకని నువ్వు కూడా కట్టుకున్నావు. కానీ నువ్వు ముందు చూపు చాలా ఉంది జగన్మోహన్ రెడ్డి, అన్నీ తెలుసు. నువ్వు జైలుకి పోతావు అన్న సంగతి కూడా తెలుసు. ఇంకా నయం ఇక్కడ జైలే పోయింది, రేపు పొద్దున పారిని పోతున్నావు వాడు చూసుకో. ఏడన్నా మనోడు తెలుగులో తిడితే నీకు అర్థమై చచ్చేది, ఆడు ఇంగ్లీష్లో తిడతారో ఏం చేస్తారో తెలియదు, వాళ్ళు అడిగితే నీకు సమాధానం చెప్పలేవు. నీకు అక్కడే ఉందబ్బా, నువ్వు గ్యారంటీగా రైటా రాంగా నడవాల్సిన టైం వచ్చింది, గుర్తుపెట్టుకో.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డిని వీడుతున్న సినీ ప్రముఖులు అనుకోవాలా, లేదంటే కనుక ఆయన్ని మా ఆయన తరపున మాట్లాడిన YCP వాళ్ళు, మన శ్రీరెడ్డి అన్నా నన్ను క్షమించండి, నిన్నటికి నిన్న Posani నేను జీవితంలో రాజకీయాలు మాట్లాడిన అంటున్నాడు, ఎలా చూడాలంటారు ఇదంతా?
Posani కత్తి తీసుకొని ఒక మనిషిని పొడిచిన తర్వాత సారీ అంటే అది క్షమించవచ్చా? నువ్వు ఆలోచించు. అంతకన్నా పదునైన మాటలు Pawan Kalyan ఏనాడన్నా నిన్ను ఏమన్నా అన్నాడా? Pawan Kalyan అడ్డం పెట్టుకొని, చిరంజీవిని అడ్డం పెట్టుకుని నువ్వు సినీ పరిశ్రమలో నువ్వు ఎన్నో నాటకాలు వేసావో, వేషాలు వేసావో, పాత్రలు ఏదో ఒకటి చేసుకున్నావు నువ్వు. అట్లాంటి వాడు నువ్వు ఒక జగన్మోహన్ రెడ్డి అనే ఒకడు సైకోని చూసుకొని నువ్వు రెచ్చిపోయి Pawan Kalyan అనేది మగోడివా నువ్వు? Pawan Kalyan తిడతావురా నువ్వు బాడకో, సిగ్గుండాలరా. Pawan Kalyan స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? ఎదవా, నీలాంటి కుక్కలు పది మంది ఉంటారు ఆయన దగ్గర ఎప్పుడు.
రే సింహంతో వేట పవన్తో ఆట పెట్ట మొదలు పెట్టబాక, ఏటాడిద్ది నా కొండిగా, గుర్తుపెట్టుకోరే. నువ్వు కాకాని నుంచి వెళ్ళావు, మళ్ళీ కాకాని వస్తావు. నిన్ను కాకాని దగ్గరలో ఉన్నాడు Pawan Kalyan, గుర్తుపెట్టుకో. నీ ఇంటికి వాళ్ళ ఇంటికి ఐదు కిలోమీటర్ల తేడా. పవన్ వస్తున్నాడంటే వెళ్ళిపోతావు నువ్వు. సిగ్గుండాలరా. Pawan Kalyan అది తిడతారు.
ఎందుకు వాళ్ళు అంటారు ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు సారీ చెప్పి మేము పార్టీ నుంచి తప్పుకుంటున్నాం, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాం అనే మాట ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు అంటారు? ఏదైతే కనుక ఈ సైకోల వేట మొదలైందని అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఈడు ఊహించింది వేరు, ఇక్కడ జరుగుతుంది వేరు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమైందంటే ఒకటి మీద నోటీస్ ఇచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి తీసుకొచ్చేవాళ్ళు, ఏదో ఒక రెండు దెబ్బలు కొట్టేవాళ్ళు, వాడు అమ్మాయి అంటే వదిలేవాళ్ళు, సరే పోరని పంపించేవాళ్ళు. ఇప్పుడు సిస్టమ్ మారింది, కారం రేట్లు తగ్గి పెడుతున్నారు. ప్లస్ ఇప్పుడు ఉన్నది Pawan Kalyan ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కొట్టుడు మొదలు ఏం చూసావు కదా, దీనికి చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చూసుకుంటున్నాడు, అది మంచి ఏమో ఆయన చేస్తున్నాడు, చెడులు శిక్షించే కార్యక్రమం Pawan Kalyan తీసుకున్నాడు. నువ్వు అనుకుంటున్నట్టుగా నేనేదో కాసేపు నేను క్షమించు అయ్యా అమ్మా నాన్న వదిలిపెడతానికి వాడు ఒప్పుకోడయ్యా. పైన ఉన్నది కొదవ సింహం, కొమరం పులి, నీ తాట తీస్తాడు బిడ్డ, గుర్తుపెట్టుకో. YCP లో ఉన్న ప్రతి కుక్కను కూడా వేటాడతాడు, గుర్తుపెట్టుకో. ఉన్నది Pawan Kalyan. నీలాంటి బచ్చగాల్ని ఎందుకురా మిమ్మల్ని మిమ్మల్ని తంతాడు. నేను చెప్పితే ముందు నుంచే భయపడి చేస్తారు, కానీ లోన్ వేసిన తర్వాత తెలిసిద్ది మీకు. లోన్కి వెళ్ళిందా బాగుంటారు, మీకు తర్వాత తెలిసిద్ది. ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండంటారా, సిగ్గు లేకుండా మాట్లాడబాకండి.
Thank you.